kazipet దర్గాలోని గుండాల వెంకటేష్ తన పెంపుడు జంతువైన శునకానికి దినకర్మ నిర్వహించారు. మనుషులకే అంత్యక్రియలు చేయలేని పరిస్థితిలో ఒక జీవిపై ప్రేమతో శాస్త్రవేత్తంగా అంత్యక్రియ నిర్మించడమే కాకుండా దశదిన కర్మలు కూడా నిర్వహించిన సంఘటన నగరంలో జరిగింది. జంతువులపై ఉన్న ప్రేమ అవి చనిపోయినా కూడా ఉంటాయనడానికి నిదర్శనం ఈ గుండాల వెంకటేష్ kazipet దర్గాకు చెందిన వ్యక్తి. పెంపుడు కుక్క చనిపోవడంతో ఆ బాధతో కేవలం అంతటితో ఊరుకోకుండా పది రోజుల క్రితం చనిపోయిన కుక్కకు దశదిన కర్మలు చేయ సంకల్పించాడు. ఆ రోజు దహన కార్యక్రమాలు అంత్యక్రియల తర్వాత పదవ రోజైన ఆదివారం శాస్త్రంగా ఒక మనిషి చనిపోతే ఏ విధంగా దశదిన కర్మలు చేస్తారో అదే విధంగా చేశాడు. ఎస్పీ శోభన్ కుమార్ తో సహా అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శాండీ చ- చనిపోయినా కూడా మా ఇంట్లో ఒక మనిషిలాగా చేశాము. కర్మకాండాలు అన్నీ చేశాము. ఇవాళ టెన్త్ డే, దానికి దశదిన కర్మ మనుషులకు ఎట్లా చేస్తారో అలానే చేశాము మేము. అందరు స్నేహితులు, బంధువుల మధ్యలో ఆ, కార్యక్రమం ఇవాళ చాలా ఘనంగా జరిగింది. ఒక రకంగా సంతోషంగా ఉంది, ఒక రకంగా బాధగా ఉంటుంది. శాండిని మరవలేకుంటున్నాం అంతే.